హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. చూస్తున్నారు కదా, కందగడ్డ తీసుకొచ్చాను. మేమైతే కందగడ్డ అంటాం, కొంతమంది దినుసుగడ్డ అంటారు, కొంతమంది అయితే చిలకడ దుంప అని కూడా అంటారు. ఈ కందగడ్డతోటి చాలా వెరైటీస్ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, ముఖ్యంగా భక్ష్యాలు కూడా చేసుకుంటాం మేము వీటితోటి. మంచిగా బాయిల్ చేసుకొని మనం బొబ్బట్లు అంటాం చూడండి, అవి కూడా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా ముచ్చికాయలు అన్నీ తీసేసుకొని చాలా ఫ్రెష్గా కడిగేసుకోవాలి కందగడ్డని. చూసారు కదా, ఇలాగా ఇప్పుడు నేను స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకున్నాను. ఇలా స్టాండ్ అయితే పెట్టుకోవాలి. ఇంకా దీని మీదనే కందగడ్డలు పెట్టుకొని మనం బాయిల్ అయితే చేసుకుందాం. ఇంకా నేను వాటర్ అనేటివి ఏమీ వేయలేదు చూడండి. కందగడ్డని కడుక్కునేటప్పుడే చాలా ఫ్రెష్గా కడుక్కుంటే పీల్ తోటి కూడా తినేయచ్చు. మళ్ళీ మేము ఇంత లావుపాటి గడ్డ తీసుకున్నాను, ఇవైతేనే మంచి టేస్టీగా ఉంటాయి లావుగా ఉంటేనే. ఎందుకంటే మంచిగా ఉడికిపోయి లోపల మంచి పొరలు పొరలుగా వచ్చి బా మంచిగా అనిపిస్తుంది. చూడండి, కందగడ్డనంతా ఈ స్టాండ్ మీద అయితే పెట్టేసుకుందాం. పది నిమిషాలలో కంప్లీట్గా కందగడ్డ అనేది తయారైద్ది, ఉడికిపోతుంది. సారీ, చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం చూస్తున్నారు కదా, నేనైతే ఆయిల్ వేస్తున్నాను. కొంచెమే ఆయిల్ తోటి ఉడికిపోతుంది. మంచిగా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఫ్లేమ్ అనేది. అప్పుడే నెమ్మదిగా చక్కగా కందగడ్డ అనేది ఉడికించుకోవచ్చు. ఇప్పుడైతే మూత పెట్టి పెట్టుకుందాం. ఈలోపు నేను పల్లికాయ కూడా తీసుకొచ్చాను, రెండు ఒకేసారి అయితే చేస్తున్నాను. పల్లికాయను కూడా మంచిగా కడిగేసుకొని, అలాగే ఇంకా నేను ఇటువైపు కూడా కందగడ్డనైతే చూసుకుంటూ నేను పల్లికాయను కూడా కడిగి కుక్కర్లో అయితే ఒకటే విజిల్ తీసుకోవాలి, ఎందుకంటే ఒక విజిల్ అయితే సరిపోతుంది. కొన్ని వాటర్ అయితే వేసుకుందాం. చూసారు కదా, కొన్ని వాటర్ అయితే వేసి గల్లుప్పు అయితే వేస్తున్నాను. కొంచెం ఉప్పు అనేది ఎక్కువగానే వేసుకోవాలి, కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది తినేటప్పుడు. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. ఈలోపు కందగడ్డనైతే చూసుకుందాం. చూడండి, కందగడ్డను తిప్పి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక రెండు మూడు నిమిషాలలో మనకి కందగడ్డ అనేది ఉడికిపోతుంది. ఇలా తిప్పి అయితే పెట్టేసుకుందాం. ఇలా రెండు ఒకే వైపు పెట్టేసుకున్నాను, ఒకటి పల్లికాయ, ఒకటి కందగడ్డ. చాలా అంటే మాకు ఈ సీజన్లో కందగడ్డ ఎక్కువగా వస్తుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పల్లికాయ కూడా వస్తుంది కనుక ఇంకా నేను మా పాప హాస్టల్ నుండి వచ్చింది, పల్లికాయ వేయించి పంపిద్దామని ఉడకబెడుతున్నాను. చూడండి, గడ్డ అనేది ఎంత చక్కగా ఉడికిపోయిందో. నైఫ్ తోటి ఇలా చూసుకోండి, ఇంతకన్నా ఎక్కువగా అయితే ఉడకొద్దు, ఎందుకంటే బాగోదు. మెత్తగా అయిపోతే అప్పుడు భక్ష్యాలకు పనికి వస్తుంది, తినడానికి కాదు. అందుకనే నార్మల్గా ఉడికి ఉడకబెట్టుకుంటేనే తినేటప్పుడు మంచిగా అనిపిస్తుంది. చూసారు చూసారు కదా, చక్కగా మనకి పది నిమిషాల్లో ఆయిల్తో మాత్రమే కందగడ్డ ఉడికిపోయింది. ఇప్పుడు పల్లికాయ కూడా వన్ ఒకటే విజిల్ తీసుకొని మంచిగా ఇలా జల్లెడలో పోసుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాత వేయించుకుంటే పల్లికాయ అనేది చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే పెంక పెట్టుకున్నాను. ఫుల్ హై ఫ్లేమ్లో అయితే పెంకనైతే పెట్టాను. ఇంకా ఈ పల్లికాయను చక్కగా వేయించేసుకుందాం. ఇలా వేయించుకుంటే ఇలా పల్లికాయను ఉడకబెట్టుకునైనా తినొచ్చు, నార్మల్గానైనా తినొచ్చు. ఇంకా ఉడకబెట్టుకొని వేయించుకొని తిన్న టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. మేము ఇలాగే ఇష్టపడతాము. ఇలా రెండు మూడు రోజులైనా కూడా మనకు పాడు కాకుండా ఉంటుంది. ఇంకా మా పాప హాస్టల్కి వెళ్తుందని నేను ఇలా వేయించుతున్నాను. ఇలా వేయించి తీసుకెళ్తే రెండు మూడు రోజులైనా కూడా తినేయచ్చు కదా. మంచి హెల్దీ, రెండూను కూడా మంచి ప్రోటీన్స్ ఉన్న ప్రోటీన్స్ ఉన్నవి. అందుకనే మనకి సీజన్లో దొరికినప్పుడు అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడు తెచ్చుకొని తినేయాలి, అంత బాగుంటవి. చూడండి, కందగడ్డ పల్లికాయ అయితే చక్కగా అయితే ఉడికిపోయింది. గడ్డ చూడండి ఎంత బాగుందో, మంచిగా వేడి వేడిగా అయినా తినొచ్చు, చల్లారి తెల్లారైనా కూడా తినొచ్చు. ఈ కందగడ్డ అయితే ఎక్కువ రోజులైతే ఉండదు, వన్ డే మాత్రమే ఉంటుంది. పల్లికాయ అయితే ఇట్లా వేయించుకున్నాం కనుక రెండు మూడు రోజులైనా కూడా ఇట్లా బయట ఓపెన్గా పెడితే మంచిగా రెండు మూడు రోజులైతే ఖచ్చితంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఉడకబెట్టుకొని కందికాయ అయినా పల్లికాయ అయినా కందగడ్డ అయినా ఇలా ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటుంది కదా. మీరు ఇలాగే చేస్తారా? నాకు కామెంట్ చేయండి. మేమైతే ఇలా సీజన్లో దొరికినప్పుడు ఖచ్చితంగా ఈ వీటికే ప్రిఫరెన్స్ ఇస్తాము. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.